మనం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన హరీష్ రావు, కేటీఆర్లను కృష్ణార్జున అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో పెడతా ఉంటారు. కానీ వాళ్ళిద్దరూ కృష్ణార్జునులు కాదు, ఉమ్మడు దక్కడు. ఈ ఉమ్మడు దక్కడికి సంబంధించిన రెండు వార్తలు చూద్దాం ఒకసారి మనం ఇవాళ. ముందుగా బావకు సంబంధించిన వార్త ఒకటి చూడాలి. ఆ, దిశలో వచ్చింది. నీటిపారుదల శాఖ మంత్రికి మాజీ మంత్రి హరీష్ రావు లేఖ రాసిండు. మొన్నదాకా ప్రేమ లేఖలు రాసిండా బీజేపీకి రేవంత్ రెడ్డి అని చెప్పిన హరీష్ రావు ఇలా నీటిపారుదల శాఖ మంత్రికి లేఖ రాసిండు. ఏం లేఖ రాసిండు ఒక్కసారి చూద్దాం. దీంట్లో గమ్మత్ ముచ్చట ఉంటది. సిద్దిపేట జిల్లా రైతాంగ ప్రయోజనాల దృష్ట్యా మీకు ఈ లేఖ ద్వారా కొన్ని ముఖ్యమైన అంశాలు మీ దృష్టికి తీసుకొస్తున్నానని ఎమ్మెల్యే హరీష్ రావు రాష్ట్ర నీరు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి లేఖ రాశారు. ఈ సందర్భంగా ఆరుగాలు శ్రమించి ఆ, వరి పంట సాగు చేస్తున్న అన్నదాతల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని రైతుల పక్షాన కోరుతున్నట్లు లేఖలో పేర్కొన్నారు. సిద్దిపేట, దుబ్బాక, గజ్వేల్ నియోజకవర్గాల్లో సాగు చేస్తున్న యాసంగి పంటలు చేతికి రావాలంటే వెంటనే సాగు నీరందించాలని విజ్ఞప్తి చేశారు. గడిచిన నాలుగేళ్ల.